శ్రీ గురుభ్యో నమః. హిందూ సాంప్రదాయం ప్రకారం దైవారాధనలో భాగంగా ఆలయంలో ప్రదక్షిణాలు చేయడం మనకు సర్వసాధారణం. సాధారణంగా దేవాలయానికి వెళ్ళిన భక్తులు ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. తమ సమస్యలు తీరడానికి, మనోభిష్టాలు నెరవేర్చడానికి ఈ ప్రదక్షిణాలు ఎంతో దోహదం చేస్తాయి. అయితే ఈ ప్రదక్షిణాలకు కూడా ఒక లెక్క ఉంటుంది. సరిగ్గా చేస్తేనే సానుకూల ఫలితాలుంటాయి. లెక్కుంటే వ్యతిరేక ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా శివాలయంలో ప్రదక్షిణాలు చేసేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలని మన శాస్త్రమే చెబుతుంది. అవేంటో నేటో విపులంగా తెలుసుకుందాం. సో నేను అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వ్యాస మహర్షి రచించిన లింగ పురాణంలో శివాలయంలో ప్రదక్షిణాలు చేసే విధి విధానాల గురించిన వివరణ ఉంటుంది. శివాలయంలో ధ్వజస్తంభం వద్ద ప్రదక్షిణాలు ప్రారంభించి ధ్వజస్తంభం నుంచి చండీశ్వరుని వరకు ప్రదక్షిణ చేసి చండీశ్వరుని దర్శించుకుని అక్కడ నుంచి మళ్ళీ వెనక్కి తిరిగి ధ్వజస్తంభం దగ్గరకు వచ్చి ఒక క్షణం ఆగి మరలా ప్రదక్షిణ మొదలుపెట్టి అభిషేక జలం బయటకు వెళ్ళే సోమసూత్రం వరకు వెళ్ళి తిరిగి ధ్వజస్తంభం దగ్గరకు రావాలి. అలా వస్తే ఒక ప్రదక్షిణ పూర్తవుతుంది. మరలా వెనుదిరిగి నందీశ్వరుని చేరుకుంటే ఒక శివ ప్రదక్షిణ పూర్తి చేసినట్లు. ఈ విధంగా చేసే ప్రదక్షిణకే చండీ ప్రదక్షిణం లేదా సోమసూత్ర ప్రదక్షిణ అని పేరు. శివ ప్రదక్షిణలో సోమసూత్ర దాటరాదు. ఎందుకంటే శివునికి అభిషేకం చేసిన జలం సోమసూత్రం నుంచే పోతుంది. అంతేకాక అక్కడ ప్రమదగణాలు కొలువై ఉంటారు. అందుకే వారిని దాటితే శివుని కోపానికి గురవుతారు. ఈ విధంగా ఒక్కసారి ప్రదక్షిణ చేస్తే సాధారణంగా చేసే 10,000 ప్రదక్షిణలతో సమానమని లింగ పురాణంలో వివరించారు. ఇలా 3 ప్రదక్షిణాలు చేయడం ఉత్తమం. ఇక ప్రదక్షిణాలు చేసేటప్పుడైతే ఈ తప్పులు అస్సలు చెయ్యవద్దు. సాధారణంగా ప్రతి శివాలయంలో శివునికి ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు. భక్తులు ప్రదక్షిణాలు చేసేటప్పుడు నందికి శివునికి మధ్యలో అస్సలు నడవకూడదు. ఎందుకంటే నందీశ్వరుని చూపులు సదా శివుని మీదే ఉంటాయి. అలాగే విగ్రహానికి ఎదురుగా నిలబడి ఏ దేవుని కానీ దేవతను కానీ దర్శనం చేసుకోకూడదు. ఎందుకంటే విగ్రహం నుంచి వెలువడే శక్తి తరంగాలు నేరుగా మన మీద పడతాయి. ఆ తరంగాల శక్తిని సిద్ధ పురుషులు తప్ప సామాన్య మానవులు భరించలేరు. అందుకే దేవాలయంలో ఆ తరంగాల శక్తిని సిద్ధ పురుషులు తప్ప సామాన్య మానవులు భరించలేరు. అందుకే దేవాలయంలో దర్శనం చేసుకునేటప్పుడు ఒక ప్రక్కన నిలబడి దర్శనం చేసుకోవాలని మన పెద్దలు చెబుతారు. కార్తీక మాసం సందర్భంగా శివాలయంలో ప్రదక్షిణాలు చేసేవారు ఈ నియమాలు గుర్తుంచుకుని ప్రదక్షిణలు చేస్తే సమాప్త కోరికలు నెరవేరుతాయని, పాపనాశనం అవుతుందని చెబుతూ ఉంటారు. హరహర మహాదేవ్ శంభో శంకర. సో ఫ్రెండ్స్, చూసారుగా. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు.